గత వైకాపా ప్రభుత్వ హయాంలో ఆ పార్టీ నేతలు రైతుల నుండి కారు చౌకగా భూములు సేకరించి జగనన్న లేఅవుట్లకు ప్రభుత్వానికి కోట్ల రూపాయలకు విక్రయించి సొమ్ము చేసుకున్నారని రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక్క రాయదుర్గం నియోజకవర్గంలోనే మూడు కోట్లకు పైగా అవినీతి జరిగిందని ఆధారాలతో సహా తాము నిరూపించామన్నారు. పేదల గృహ నిర్మాణ పథకాన్ని వైకాపా ప్రభుత్వ హయాంలో పూర్తిగా విస్మరించిందని ధ్వజమెత్తారు. పేదలందరి సొంతింటి కలను రెండు వేల పంతొమ్మిది నాటికి చంద్రబాబు ప్రభుత్వం నెరవేరుస్తుందని హామీ ఇచ్చారు. బుధవారం ఉదయం పట్టణంలో ఓ లబ్ధిదారుడి పక్కా ఇంటిని ప్రారంభించిన సందర్భంగా ఆయన మీడియాతో ఈ విషయాలు చెప్పారు.
ఐదేళ్ళు ఇవన్నీ పూర్తి నిర్లక్ష్యానికి గురి కావడంతో పాటు సెంటు భూమి పేరుతో పేదల పేర్లు చెప్పి కోట్ల రూపాయలు వైసీపీ నాయకులు దండుకున్నారు. ఆధారాలతో సహా ఇచ్చాం. రైతుల భూముల్ని కారు చౌకగా కొని ప్రభుత్వానికి పెద్ద మొత్తంలో విక్రయించి ఒక్క రాయదుర్గం నియోజకవర్గంలోనే మూడు కోట్ల రూపాయలకు పైగా అవినీతి చేశారు అప్పట్లో వైసీపీ నాయకులు. మళ్ళా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. మళ్ళా పేదలందరిలో ఒక నమ్మకం కలిగింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మళ్ళా మా ఇళ్ల నిర్మాణాల్ని పూర్తి చేస్తారు, కొత్తగా ఇల్లు లేని వాళ్ళందరికీ ఇల్లు ఇస్తారనే నమ్మకం, విశ్వాసం పేదల్లో కలిగింది. దాంట్లో భాగంగానే ఈ ఏడాదిన్నర కాలంలో మన రాయదుర్గం నియోజకవర్గంలో ఏడు వందల డెబ్బై మూడు ఇళ్ల నిర్మాణాల్ని పూర్తి చేశాం. ఈరోజు వాటన్నిటికీ ప్రారంభోత్సవాలు చేసుకుంటా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ఇళ్ల ప్రవేశాలు ఒక పండగ వాతావరణంలో జరుగుతూ ఉందన్నాయి. స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. భారతదేశంలో పేదవాడికి పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వాలని మొదట సంకల్పించిన నాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆరు వేల రూపాయల యూనిట్ ధరతో ఆయన ప్రారంభం చేసిన ఈ గృహ నిర్మాణ పథకం పట్టణాల్లో అయితే ఈరోజు రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇస్తూ ఉన్నాం. లక్ష యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం, అట్లాగే లక్ష రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చి రెండు లక్షల యాభై వేల రూపాయలు పూర్తిగా రాయితీ రూపంలో రెండు ప్రభుత్వాలు అందజేస్తూ ఉన్నాం. దానికనే ఈ పథకానికి పిఎంఏవై ఎన్టీఆర్ పథకం కింద బిఎల్సి బెనిఫిట్ లెడ్ కన్స్ట్రక్షన్ పేరుతో ఈ నిర్మాణ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టాము అప్పట్లో. వా అవన్నీ ఇప్పుడు పూర్తి అవుతూ ఉంటే మాకు ఎంతగానో సంతోషం కలుగుతూ ఉంది. పేదలు సౌకర్యవంతమైన ఇళ్లల్లో పిల్లా పాపలతో ఆనందంగా ఉండాలనేదే చంద్రబాబు నాయుడు గారి సంకల్పం. ఆయన సంకల్పం మేరకు ఈ టర్ములో రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాయదుర్గం నియోజకవర్గంలో పేదలందరికీ పక్కా ఇళ్ల నిర్మాణాల్ని పూర్తి చేస్తామని నేను మనవి చేస్తా ఉన్నా. ఈ సంవత్సరం పిఎంఏవై ఎన్టీఆర్ హౌసింగ్ పథకం కింద దాదాపు మూడు వందల ఇరవై ఒక్క ఇల్లు కొత్తగా మంజూరయ్యాయి రాయదుర్గం పట్టణానికి. అవన్నీ పూర్తి చేస్తాం. అట్లాగే మరింత ఎక్కువ మందికి గ్రామాల్లోనూ పట్టణంలోనూ ఇళ్ల నిర్మాణాలు చేపట్టడం జరుగుతుంది. అసంపూర్ణంగా ఉన్న టిడ్కో ఇళ్ల నిర్మాణాన్ని కూడా ఈ టర్ములో పూర్తి చేసి లబ్ధిదారులకు వాటిని అందజేస్తామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.